పచ్చని కోనసీమలో కులాల మధ్య వైకాపా ప్రభుత్వం చిచ్చు రాజేసిందని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ విమర్శించారు. జగన్పై చిన్న గులకరాయి పడితేనే ఓ యువకుడిపై కేసు పెట్టారని, అంతర్వేది రథాన్ని కాల్చేస్తే మాత్రం నిందితులను పట్టుకోలేదని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కోనసీమకు రైలును తీసుకొచ్చి పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మలికిపురం, రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామాల్లో నిర్వహించిన వారాహి విజయభేరి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. జగన్ పాలనలో ప్రజల భవిష్యత్ అంధకారమైందని విమర్శించారు. కులాల మధ్య కుంపట్లు రాజేసే వైకాపాను వచ్చే ఎన్నికల్లో తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు.
మన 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 అన్న జన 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 సేన. అక్కలకు దిక్కలేసే రక్కసులకు రకతమొచ్చే తల్లి చెల్లి తిరగబడితే అక్క చెల్లి చీరకట్టు బొట్టు పెట్టు చేతులెత్తి చితక్కొట్టు కారమేసి దంచి కొట్టు. మన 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 అన్న.
సర్ ఆర్థర్ కాటన్ దొరనే మన గుండెల్లో పెట్టుకుని పూజిస్తాం మొత్తం గోదావరి జిల్లాలో విదేశీయుణ్ణి. కానీ సమస్య ఏంటంటే వైసీపీ కులాల మధ్య చిచ్చులు పెట్టడానికి అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు పెట్టి వాళ్ళ నాయకులే గొడవ చేసి గొడవల్లో ఏ వన్ గా ఉన్న అన్నం సాయి అనే వ్యక్తే ఈ రోజున మంత్రి విశ్వరూప్ వెనక ఉన్నారు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? వాళ్లే గొడవలు క్రియేట్ చేసి మనమే గొడవలు పెట్టుకోవాలన్న పరిస్థితి. అంతర్వేది ఆలయంలో ఉండే రథాన్ని దుండగులు తగలబెట్టేస్తే పిచ్చోడు కాల్చాడు, లేదంటే తేనె తట్టుంటే దానికి మంట పెట్టడానికి కాల్చేశారంటే కొంతమంది నీచులు ఉంటారు గొడవలు పెట్టడానికి. కారణాలు ఏదైనా ఉండొచ్చు, కానీ బాధ్యత గల ప్రజాప్రతినిధులు ఏం చేయాలి? దోషుల్ని పట్టుకోవాలి. మీరు చెప్పండి, జగన్కి ఒక గులకరాయి పడితే నిందితుడిని పట్టుకోగలిగాడు, మనకి అంతర్వేది రథాన్ని కాల్చేస్తే నిందితుడిని పట్టుకోలేకపోయారు ఈ రోజు దాకా. ఏం సూచిస్తుంది అది? అంటే నువ్వు పట్టుకోవాలంటే పట్టుకోగలవు. గొడవల మధ్య మనం కొట్టుకుంటా ఉంటే వాళ్ళు ప్రభుత్వాలు నడపాలి. ఇలాంటి దుష్ట పరిపాలన ఆగాలి.
ఈ ఎన్నికల్లో తెదేపా, భాజపా అభ్యర్థులు ఎక్కడ పోటీ చేసినా జనసేన ఓటు వారికే వెయ్యాలని పవన్ తమ కార్యకర్తలను కోరారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో జనసేన, భాజపా, తెదేపా పోటీ చేస్తున్నట్లేనన్నారు. వైకాపా అవినీతి కోటలు బద్దలు కొట్టి కూటమి ప్రజాప్రభుత్వాన్ని స్థాపిద్దామని పిలుపునిచ్చారు.
అన్న వచ్చే ఆశ వచ్చే సేన వచ్చే సత్తు విచ్చే మన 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 అన్న జన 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 సేన మన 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 అన్న జన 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 సేన.
ఒకటే మాట, ప్రభుత్వం మారబోతోంది, మన ప్రభుత్వం వస్తోంది. వైసీపీ అవినీతి కోటలు బద్దలు కొడుతున్నాం. సంపద వైసీపీకి, కష్టాలు మనకి. మనల్ని దోపిడీ చేసి వాళ్ళందరూ ఎక్కుతున్నారు, మనల్లో ధైర్యాన్ని చంపేస్తున్నారు. మీకు ధైర్యాన్ని నింపే నాయకత్వం వస్తుంది. నేను మీకు అండగా ఉన్నాను. మీ కష్టాలు నావి, మీ కన్నీళ్లు నావి. నేను మీకోసం పనిచేస్తాను. ఈసారి స్థిరత్వం కావాలి, సుస్థిరత కావాలి, మీకు ఉపాధి అవకాశాలు కావాలి, వలసలు ఆగాలి, సాగునీరు రావాలి, తాగునీరు కావాలి, కాలుష్యం పోవాలి, గుంతలు లేని రోడ్లు కావాలి. ప్రతి ఒక్కరికి అండగా ఉండే ప్రభుత్వం రావాలి. పిఠాపురంలో మనం విజయకేతనం ఎగరవేస్తున్నాం. దానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తా ఉంది. అలాగే మన మద్దతున్న నియోజకవర్గాల్లో, మన జనబలం ఉన్న నియోజకవర్గాల్లో మన కంపల్సరీగా తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీకి మన మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. పద్దెనిమిది రోజుల సమయం ఉంది. వైసీపీ అవినీతి బద్దలు కొట్టాలి, మన కూటమి విజయం సాధించాలని మీ ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆడపడుచులకు ఒకటే చెప్తున్నాను, అమ్మా నేను మీకోసం నిలబడేవాడిని, మీకు అండగా ఉండేవాడిని, మీ అన్నని, మీ బిడ్డని, మీ ఇంట్లో ఒకడిని, మీకోసం మనస్ఫూర్తిగా ఒళ్ళు వంచి ఒక సేవకుల్లా పనిచేస్తాను.
వైకాపాకు ఓటమి కళ్ల ముందు కనిపిస్తుందని కూటమి అభ్యర్థులు విమర్శించారు. తమ సభలకు వచ్చే జనసంద్రాన్ని చూసి వైకాపా అభ్యర్థులకు నిద్ర కరువైందని ఎద్దేవా చేశారు. నియోజకవర్గాల అభివృద్ధి కోసం కూటమికి మద్దతివ్వాలని అభ్యర్థించారు.
నేను ఒకటే ఈ సభా వేదికగా చెప్తా ఉన్నాను, ద్రాక్షారామ గుడి భీమేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నాను, మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గాని వాళ్ళ తాత గాని ఇలాంటి సభ ఒకటి పెట్టి ద్రాక్షారామ సెంటర్లో నిరూపించుకోండి. దేనికైనా నేను సిద్ధం, పోటీ నుంచి వైదొలుగుతాను, మీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఇది జన సైనికులు, టీడీపీ, బీజేపీ, ఎన్డీఏ కూటమి, దీన్ని తట్టుకోవటం మీ వల్ల కాదు. రాబోయే ఎలక్షన్స్ లో మీరు ఎన్ని పన్నాగాలు పన్నినా మీ పరిస్థితి మనస్ఫూర్తిగా జెండా పట్టేవాడు ఎవడో లేడు. మొన్న నామినేషన్ లో అది క్లియర్ గా జిల్లా అంతా, ఈ రాష్ట్రం అంతా తెలిసింది. వారు వన్ సైడ్, మనం నూట యాభై సీట్లు పైబడి మనం ఈ ఈ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో మన జెండా ఎగరైపోతున్నాం.
అంటే ఈ ఐదు సంవత్సరాలు మీరందరూ గమనించారు, మన అధ్యక్షులు వాళ్ళని అందరినీ ఏ విధంగా అవమానించారో మీ అందరికీ తెలుసు. ఏ విధంగా మనందరం మాట్లాడితే మన మీద కేసులు. ఈ రోజు మీ అందరినీ కోరుకునేది ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు మీరందరూ గుర్తు పెట్టుకోవాలి. రేపన్నాడు అధికారం రాబోతుంది. ఆనాడు మా నాన్నగారు ఆశయాలు, ఆయన అనుకున్న కోనసీమ జిల్లా అభివృద్ధి, లేకపోతే కోనసీమ జిల్లా రైల్వే లైన్ అయినా సరే ఖచ్చితంగా ఆ రైల్వే కూతని మీ అందరికీ వినిపిస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా.